పెట్టాను అందరికీ. ఓకే, నన్ను ఇంట్లో వెలిగించి క్యాండిల్ తెచ్చావా? అగ్గిపెట్టి కూడా తీసుకురాను. ఒకసారి మామయ్య గారిని బట్టి అక్కని బట్టి ఒకసారి చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరుద్దామా? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే నిజంగా ఈరోజు మరి మామయ్య గారు అక్కగారు ప్రభువుని నమ్ముకొని ప్రార్థన పెట్టించుకున్నటువంటిది ఈ కుటుంబానికి ఎంతో ఆశీర్వాదం. చక్కటి వాక్యము, చక్కటి ఆశీర్వాదం ఈ కుటుంబానికి దేవుడిచ్చాడు. మరి సమయమందు మరి అమ్మగారు మరి పాట పాడుతుంటుండగా అందరూ కూడా క్యాండిల్ సర్వీస్ మనం చేద్దాం.
ఇక్కడ క్యాండిల్స్ చేతిలో వెలిగించుకుంటారు.
ఇక్కడ ఫస్ట్ మనం వెలిగించాలి అక్క, ఒక్క నిమిషం. ఇక్కడ ఫస్ట్ మనం వెలిగించాలి. బాబీ నువ్వు.
హల్లెలూయా. హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ చెప్పాలి అందరూ కూడా. హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ చెప్పాలి. మెరీ మెరీ క్రిస్మస్ అని చెప్పాలి. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas చెప్పాలి అందరూ కూడా. Happy happy Christmas, merry merry Christmas.
చిన్న ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, ఈ సమయం ముందు మరి మామయ్య గారు అలాగే అక్క, బాబీ, షైనీ కుటుంబం అందరూ కూడా కలిసి ఈరోజు ఎంతో గొప్పగా ఘనంగా ఈ ప్రార్థన పెట్టుకోవడానికి మీరు ఎంతో కృప చూపారు తండ్రి. ఈ ప్రార్థన ద్వారా ఈ కుటుంబానికి మీరు ఆశీర్వాదం మీరు ఇస్తున్నందుకు వందనాలు అయ్యా, మీరు దీవిస్తున్నందుకు వందనాలు ప్రభా. ఇప్పుడు కేక్ కటింగ్లో, క్యాండిల్ సర్వీస్ కార్యక్రమంలో, ఈ చిన్న ఇంటి క్రిస్మస్ కార్యక్రమం అంతటిని కూడా మీరే మహిమకరంగా జరిగించమని యేసు నామం పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ప్రతి హృదిలో వెలగాలి క్రీస్తు ప్రేమ దీవెలు. ఈ క్రిస్మస్ పండుగలో నిండాలి చిరునవ్వులు, నిండాలి చిరునవ్వులు. ప్రతి హృదిలో వెలగాలి క్రీస్తు ప్రేమ దీవెలు. ఈ క్రిస్మస్ పండుగలో నిండాలి చిరునవ్వులు, నిండాలి చిరునవ్వులు. అనురాగం, అభిమానం, ఆత్మీయత, ఆప్యాయత. అనురాగం, అభిమానం, ఆత్మీయత, ఆప్యాయత కలబోసిన మనసులతో ఈ క్రిస్మస్ జరగాలి. కలబోసిన మనసులతో ఈ క్రిస్మస్ జరగాలి. ప్రతి హృదిలో వెలగాలి క్రీస్తు ప్రేమ దీవెను. ఈ క్రిస్మస్ పండుగలో నిండాలి చిరునవ్వులు, నిండాలి చిరునవ్వులు. Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas. ఆదరణ, బహుకరణ, క్షమాపణ, సమర్పణ. ఆదరణ, బహుకరణ, క్షమాపణ, సమర్పణ. కలబోసిన మనసులతో ఈ క్రిస్మస్ జరగాలి. కలబోసిన మనసులతో ఈ క్రిస్మస్ జరగాలి. ప్రతి హృదిలో వెలగాలి క్రీస్తు ప్రేమ దీవెను. ఈ క్రిస్మస్ పండుగలో నిండాలి చిరునవ్వులు.
హ్యాపీ క్రిస్మస్ గట్టిగా చెప్పాలి. Happy happy Christmas, merry merry Christmas, happy Christmas, happy happy Christmas, merry merry Christmas. గట్టిగా చెప్పాలి. Happy happy Christmas, happy happy Christmas. హల్లెలూయా. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా, హల్లెలూయా. క్యాండిల్స్ ఆర్పేద్దాం, ఆర్పేసి కూర్చోండి అందరూ కూడా. కూర్చోండి అమ్మ, అందరూ కూడా ఒక్క నిమిషం కూర్చోండి. పట్టుకోండి, మీరు పట్టుకోండి, కనీసం పట్టుకోండి, అక్క పట్టుకోండి.
బాబీరా నాన్న ఫోటో తీసుకోండి. ఇది కొంచెం దగ్గరికి వెళ్ళండి, వీడియో కొట్టు. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలో ఈ కేక్ కట్ చేస్తున్నాం.
కుమారుని యొక్క పరిశుద్ధాత్మ కేక్ కట్ చేసి
అందరూ కూడా చప్పట్లు కొడదాం. ఓకే, గట్టి కొట్టాలమ్మా. అందరూ కూడా చప్పట్లు కొడదాం. ఇప్పుడు పెట్టమ్మా. మీరు కూడా పెట్టుకోండి. అక్క గారు, అక్క మామయ్య గారికి పెట్టండి.
ముసలోడు అయిపోయాక ఏం పెడతలే.
అమ్మ చప్పట్లు కొట్టాలి ఒకసారి, అందరూ కూడా చప్పట్లు కొడదాం. బాబీ రా, బాబీ బాబీ కూడా
అదే ఫాస్ట్గా పెట్టు. చూడు పాస్టర్ గారు
బాబు గారు రండి, రఘుబాబు గారు.
వాళ్ళు తీసుకెళ్ళరు అక్కడ కట్ చేసి ముక్క
సరే, ఆశీర్వాద ప్రార్థన చేసుకొని చేద్దామండి. ఓకే, ప్రార్థన అయిన తర్వాత మనం పలహారం తీసుకుందాం. ఓకే, ఇంత ఘనంగా దేవుడే జరిగించారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. రోజు మామయ్య గారు కేక్ కట్ చేశారు. చక్కగా ఇంట్లో చిన్న క్రిస్మస్ పండుగ జరిగింది. దేవునికి స్తోత్రం. ఇలాంటి పండుగలు ఇంకెన్నో జరగాలి. ఈ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాలి. మరి ఇక ఈ రోజు నుంచి ఈ కుటుంబానికి దేవుడు ఆనందాన్ని, సంతోషాన్ని, ఆశీర్వాదాన్ని ప్రభు నిండారుగా దీవించి అనుగ్రహించును గాక. ఈ ప్రార్థనలకు వచ్చిన మనందరి కుటుంబాలు కూడా దేవుడు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. ఆశీర్వాద ప్రార్థన చేసుకుని కళ్ళు మూసుకోండి. ప్రార్థన అయిన అనంతరం మీ అందరికీ పలహారాలు ఉన్నాయి. అందరూ కూడా పలహారం తీసుకొని సంతోషంగా ఇక్కడి నుంచి వెళ్ళాలని ప్రభు పేరిట మీకు మనం చేస్తున్నాను. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, మరి ఇక డిసెంబర్ 12వ తారీఖున మరి మామయ్య గారి కుటుంబాన్ని ప్రేరేపించిన ఆయన ప్రభువా, ఈ యొక్క కుటుంబంలో నాయన ప్రార్థన పెట్టుకోవడానికి వారు ఎంతగానో ఆశపడ్డారు తండ్రి. ఈ ప్రార్థన ద్వారా ఈ కుటుంబానికి మీరు గొప్ప మేలు చేసినందుకు వందనాలు. బాబీని మీరు దీవించబోతున్నందుకు స్తోత్రాలు. శైనిని, వారి భర్త గారిని, వారి పిల్లల్ని మీరు దీవించబోతున్నందుకు వందనాలు. ఆ కుటుంబాలందరికీ మంచి ఆరోగ్యం ఇస్తున్నందుకు వందనాలు ప్రభువా. అయ్యా అలాగే తండ్రి, ఈ సమయం ముందు నాయన దుర్గక్క గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అక్క గారు కొన్ని సన్నిధిలో కూర్చోవాలన్న ఆశ నాయన, అయ్యా ఆశను కూడా మీరు తీర్చినందుకు స్తోత్రాలు ప్రభువా. ఇంకా నేటి నుండి కుటుంబము నాయన, మామయ్య గారు, అక్కగారు, ఫ్యామిలీ అందరూ కూడా ప్రతి ఆదివారం చర్చికి రావడానికి మీరు సహాయం చేయండి. గొప్ప కార్యం మీరు జరిగించండి నాయన.
ఈ కుటుంబాన్ని గొప్పగా దీవించండి. ఈ ఇంట్లో ఉన్న ప్రతి అవసరాన్ని మీరు తీర్చండి నాయన. మీరే ఆశీర్వదించండి, మీరే దీవించండి నాయన. ఏ సమస్య లేని కుటుంబంగా చేయండి. మీ ఆశీర్వాదాలు ఎప్పుడూ కూడా కుటుంబానికి అనుగ్రహించండి. మరి మామయ్య గారికి ఉన్న చిన్న గాయాన్ని కూడా, ఆ కాలుకున్న చిన్నది కూడా అది క్లియర్ అయిపోవడానికి కూడా మీరు సహాయం చేయండి. సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. ఇంతవరకు నీ సన్నిధిని జయకరంగా మీరు జరిగించినందుకు వందనాలు చెల్లిస్తూ తెచ్చిన పలహారాల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయా కేక్ కొరకు ప్రార్థించాం, పలహారాల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడు తెచ్చిన వారిని, పంచిపెడుతున్న వారిని, తినుచున్న ప్రతి ఒక్కరు కూడా దీవించమని యేసునామం పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈ రాత్రి ప్రార్థన కూటాన్ని ఏర్పాటు చేసుకున్న మరి తిరుపతిరావు మామయ్య గారి కుటుంబానికి, వచ్చిన మనందరి కుటుంబాలకి, మన ప్రగడవరం గ్రామస్తులందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ నిండారైన ఆశీర్వాదములు ఎల్లప్పుడూ సదాకాలం దేవుని దీవెనలతో నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామముకు సంపూర్ణ విజయం కలుగునుగాక. బోలో యేసు క్రీస్తు మహారాజుకే, గట్టిగా చెప్పాలి, రాజుల రాజుకే, ప్రభుల ప్రభుకే, రానైన మెస్సయ్యకే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ.